మొదటగా పేరు పెడదాము. తదుపరి అన్నప్రాసన కార్యక్రమం కూడా జరిగించి తర్వాత ఈ యొక్క కూడికిని ముగించుకుంది. ఎందుకంటే సమయము ఒకటి పద్దెనిమిది నిమిషాలు అయింది కనుక మరి ఆ కార్యక్రమాన్ని కూడా మనం జరిగించుకుందాం. మరి కృపా ఇర్మి ఆశపడ్డారు నాన్న, మన దగ్గరకు వస్తున్న వాళ్ళందరికీ మీరే అన్నప్రసన్న చేయటం కానీ పేరు పెడతాం జరిగింది. వాళ్ళంతా కూడా మంచిగా ఉన్నారు, అతిశయంగా అనుకోబాకండి. ఆమెకు చెప్పింది నేను మాట్లాడుతున్నాను వాళ్ళు కనుక నీ చేతుల మీదుగానే పేరు పెట్టాలి, అన్నప్రాసన కూడా చేయాలని బిడ్డ పుట్టక మునుపు నుంచి ఆమె కోరిక. దానికోసం మరి సేవకులు ఉన్నప్పుడు వాళ్ళకి అప్పగించుకునే బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది వాళ్ళ కోరిక కోసం. దయచేసి సేవకులు ఏమన్నా కొంచెం మనసులో ఉంటే క్షమించండి. సరే, మరి కృప అమ్మాయిని పాపను తీసుకొని వస్తే మనం అమ్మాయిని హల్లెలూయా. సరే, అమ్మాయి పేరు పెట్టడానికి పెట్టడానికి ముందుగా మరి చిన్న వాక్యాన్ని చదువుకుందాం. మరి లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై తొమ్మిది నుంచి అరవై నాలుగో వచ్చిన వాటికి మన మధ్యన బ్రదర్ గోపి చదువుతారు వాక్యపట్నం. యాభై తొమ్మిది నుంచి అరవై నాలుగు వాటికి.
లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై తొమ్మిది నుంచి అరవై నాలుగు వరకు మొదటి ఐదు వచనాలు. ఎనిమిదవ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రిని పేరు తండ్రి పేరును బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా తల్లి అలాగ వద్దు, వానికి యోహాను పేరు పెట్టవలని చెప్పాను. అందుకు వారు నీ బంధువులలో ఆ పేరు గలవాడెవడనూ లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని.
దేవుని సేవకుడు మరి నాగరాజ్ పాస్టర్ గారు యెషయా గ్రంథం యాభై ఆరు ఐదో వచనం చదవగలరు మనం.
యాభై ఆరో అధ్యాయం ఐదో వచనం. నా ఇంటను నా ప్రకారములోను ఒక భాగమును వారికి ఇచ్చేదను, కొడుకులు కూతుళ్ళు అని అనిపించుడు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి బిడ్డలకి ఎప్పుడు ఏ పేరు పెట్టినా కూడా ఒక వాక్యంలోంచి తీసుకొని ఆ మాటనే పెట్టడం జరుగుతుంది. కనుక యెషయా గ్రంథము యాభై ఆరు ఐదులో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఆ పదాన్ని బట్టి ఈ బిడ్డకి ఆ పేరు పెట్టబడుతుంది. దేవునికి స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువానికి స్తోత్రములు. ఇదిగో నాయన, కృపా ఇర్మియాను మీరు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి నీకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, యాభై ఆరో అధ్యాయము ఐదవ వచనం తండ్రి, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శ్రేష్ఠ ఏంజలినా పిలవగలిగిన వారు ఎవరైనా ఉంటే మరి పిలవచ్చిందిగా మనం శ్రేష్ఠ ఏంజలినా అని బిడ్డకి నామకరణం చేయటం జరిగింది. దయచేసి మీరు ఒక్కసారి బిడ్డను పిలవలసిందిగా ప్రేమతో మనవి చేస్తాం. అందరూ ఒక్కసారి శ్రేష్ఠ ఏంజలినా అని పిలవాలి. చాలా మంచిది. సరే, బిడ్డ కోసము అన్నప్రాసన కోసం సిద్ధపరిచిన ఆహారాన్ని ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకులు కూడా చేతులు ఉంచవలసింది ఆహారం వైపు. అందరూ కూడా ఒకసారి లేచి నిలబడండి. అందరూ కూడా అందరూ కూడా మీరు కూడా చేతులు ఇట్లా చాపండి, కుడి హస్తాలని, కూర్చున్న బాధ లేదు. ఆహారం కోసం ప్రార్థన చేద్దాము. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువా, నీకే స్తోత్రములు నాయన. శ్రేష్ఠ యాంజలికి రోజు ప్రభు అన్నప్రాసన కార్యక్రమం జరిగిస్తుండగా నాయన మీరే తోడుగా ఉండండి, మీరే దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఈ ఆహారాన్ని పరిశుద్ధపరచండి తండ్రి. మెరుగమ్మ ప్రభా, ఈ ఘనమైన కార్యం జరిగిస్తుండగా ఈ ఆహారాన్ని పానీయాన్ని మీరే దీవించి ఆశీర్వదించి ఘనమైన సేవకులు ఫస్ట్, తర్వాత సేవకులు అభిషేక్తులు పెట్టాలి. సేవకులు పెట్టాలి.